చంద్రారెడ్డి గారు, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, సూటిగా సమాధానం చెప్పండి.
చెప్పండి. అవును.
కొన్ని పెద్ద కంపెనీలు, ఆ కంపెనీల్లోకి పాలు ఇన్ని ఉండవు కానీ అవుట్ ఉంటుంది.
అవును,
ఎలా సాధ్యమవుతుంది?
ఇది నిజంగా మీరు అడిగింది కరెక్టే శంకర్ అన్న. నేనేమంటున్నా అంటే ఒకసారి మీకు తెలుసు, ఇదంతా రెవల్యూషన్ అంటాం. అంటే రెవల్యూషన్ అంటే ఉద్యమం. ఉద్యమం ఎట్లా మొదలవుతుంది అంటే మీ అందరికీ తెలుసు, ఈరోజు హైదరాబాద్ ఎట్లా అయిపోయిందంటే ఒక 50 లక్షల నుంచి కోటి జనాభా ఉంది. మరి ఒక్క గేదె 5 లీటర్లు ఇస్తుందని మనమే అనుకుంటున్నాం. ఈ కోటి మందికి ఒక హాఫ్ లీటర్ వేసుకుంటే ఎన్ని లీటర్ల పాలు కావాలా? 50 లక్షల లీటర్లు కావాలా?
50 లక్షలు కావాలి. అవును.
50 లక్షలు డివైడ్ బై 5 లీటర్లు, 10 లీటర్లు ఒక గేదె వేసుకోండి, ఎన్ని గేదెలు కావాలి? 5 లక్షల గేదెలు కావాలి.
అవును.
మన యొక్క రాష్ట్రం యొక్క గణాంకాలు చూస్తే ఈరోజు ఎన్ని గేదెలు ఉన్నాయి మీరు మొన్న వినే ఉంటారు. దాదాపు నాకు తెలిసి 1.5 లక్షలు 2.5 లక్షల గేదెలు, ఒక లక్ష 3 లక్షల ఆవులు ఉన్నాయి.
అంతే.
వీటన్నిటితో ప్రొడ్యూస్ చేసి ఈ పాలను మార్కెట్ చేసినా కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకే అందియం, కేవలం హైదరాబాద్.
సరిపోదు.
మరి సరౌండింగ్ ఇంకా ఘోరంగా ఉంది.
రూరల్ ప్రాంతం
కాబట్టి మీరు అన్నట్టు ఈ కంపెనీలు చేసేటువంటివి మనందరికీ ఏ కంపెనీగా తీసుకోండి ఈరోజు, అవి మంచివా చెడ్డవా అని పక్కన పెడితే తాగే వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే తాగే వాళ్ళకి ఏమైపోయిందంటే ఈ బర్రెపాలు ఎవరైతే రైతు వాళ్ళ ఇంటికి కూడా పోయి పోసినప్పుడు చిన్నగా జర పలస ఉంటేనే నీళ్ళు కలిపావా ఏం కలిపావా అని బెదిరించి రేట్ ఇవ్వడమో పైసలు ఆపడమో జరుగుతుంది.
అవును. అవును.
అదే కంపెనీని నువ్వు ఏమి లోపల ఏముందో చూడకుండా ప్యాకింగ్ చూసేసి కేవలం కత్తెరతో కట్ చేసి గిన్నెలో పోసి కాసే తల్లులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ మహారాణులు, వీళ్ళందరూ సాఫ్ట్వేర్స్. కారణం ఏంటంటే ఈ పేరు వలన ఇది బ్రాండ్, ఒక బ్రాండ్ వస్తే చాలన్న. ఇప్పుడు నేను ఉన్నాను, మీకు తెలుసు, మీరు అన్న ఉదాహరణ చెప్తా. కంపెనీ వాళ్ళు నా దగ్గర డైరెక్ట్ వచ్చారన్న, ఏమని మా మెడిసిన్ మంచిదని ఒక చిన్న వీడియో ఇవ్వండి సార్, ప్రమోషన్ వీడియో అడిగారు. నేనేమన్నా మీ దగ్గర 100 కంపెనీల మందులు ఉంటాయి, అందులో 2 పనిచేసింది, ఆ రెండింటి గురించే చెప్తా అన్న. అదే వేరే ఆర్టిస్ట్ అయితే ఏం చెప్తాడు, నాకు ఎంత ఇస్తావు ప్రమోషన్ అంటారు. కాబట్టి ఈ కల్తీ గుర్తించడం అనేది కుటుంబాల వల్లనే అవుతుంది. అంటే మీకు నిజంగా చెప్తున్నా, ఒక ఆయన 100 టెస్టులు చేస్తా అంటాడు, ఒక ఆయన ల్యాబ్లో చేస్తా అంటాడు, ఇవన్నీ ఉత్తమ మాటలు. మీరు కొన్ని పాలను తాగో లేకుంటే ఒక గోరు పైన వేసుకుని ఒక చుక్క వేసుకోండి, ఆ పాలను ఈజీగా గుర్తుపట్టవచ్చు.
ఎలా
అది డ్రాప్ కింద పడకుంటే చాలు,
అంటే ఆ గోరు మీదనే ఉంటుందా డ్రాప్?
అంతే. ఎంతసేపు అయినా ఉంటుంది. మీకు అక్కడ పాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. ఇట్లా మీరు పట్టుకోండి, ఎంతసేపు అయినా కింద పడదు. అది నీళ్ళు కలిపినా కెమికల్ కలిపినా అది కిందకి జారిపోతుంది. ఇది సింపుల్ టెక్నిక్.
ల్యాబ్లలో టెస్టులు చేపిస్తామంటున్నారు కదా, వాళ్ళు చేసే టెస్టులే కదా.
ల్యాబ్లో టెస్టులు ఏముంటాయన్నా, ల్యాబ్లో వేసే టెస్టుల గురించి చెప్పాలా మీకు? ల్యాబ్లలో కెమికల్స్ యూజ్ చేసి టెస్ట్ చేయాలి, అది కూడా ఒక రకమైన టెస్టే. అంత రిస్క్ ఇంట్లో వాళ్ళు చూసుకోలేరు కదా.
అవును.
కానీ కెమికల్ కలిపినవి బయట పెట్టాలంటే కొన్ని మిషన్లు ఉన్నాయి, వాడాల్సిందే, తప్పులేదు. చిన్నగా రైతు దగ్గరికి వచ్చే పాలకి సింపుల్ టెస్ట్. నేను చాలాసార్లు గమనించాను. లాక్టోమీటర్ అంటాం, 100 రూపాయలు పెడితే దొరుకుతుంది. ఎల్ఆర్ కనుక 28 పైన ఉంది అంటే పాలలో నీళ్ళు కలపలే అని అర్థం. ఎల్ఆర్ దాటిపోయిందంటే నీళ్ళు కలిపినాడు. ఇంకా రకరకాల యూరియా కెమికల్స్ మీరు అన్నట్టుగా గుర్తుపట్టాలి అంటే ల్యాబ్కి వెళ్ళాల్సిందే. నేను అందుకే ఏమంటున్నా, మీరు పాలు కొనే రేట్ ఏంది ఫస్ట్, ఒక కుటుంబం ఆలోచించిన విషయం అన్న, కంపెనీల దగ్గరకు మనం పోయి కొట్లాడలేము, వాళ్ళని మూపించినా కూడా ఏమవుతుంది, మళ్ళీ 2 రోజుల్లో బయటకు వస్తుంది.
అవును. మళ్ళీ రీఓపెన్ చేస్తుంది. అవును, తెలుసు.
ఎందుకు వస్తుంది మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈ సమాజంలో మీరు నేను కాదు శంకర్ అన్న, ఎవరు మార్చలేరు. మార్చాల్సిందంతా మన కుటుంబమే. నేను ఒకటే కొటేషన్ చెప్తా, మీరు హైడ్ చేసుకోండి. మన కుటుంబం తీసుకోవాల్సింది ఏంది? నీళ్లు, పాలు, నూనె.
నూనె. అవును.
ఈ మూడు గనక 90% మంచి తీసుకోండి, మీ కుటుంబం 99% హాస్పిటల్ పాలు కాదు. ఎవరినైనా గుణం వేసేసుకొని చెప్పమండి. ఈ మూడిట్లో కల్తీ ఎక్కువ జరుగుతుంది, నీళ్ళలో, పాలలో, నూనెలో. కాబట్టి 3 కిలోల పల్లీలు పడితే కానీ 1 కిలో నూనె రాదన్న.
అవును.
మరి 150 రూపాయలకు లీటర్ ఎట్లా రిఫైండ్ ఆయిల్ వస్తుంది?
<chuckles>
ఎంత చిన్న పోలీస్ విషయం. కాబట్టి ఎంతమంది ఈరోజు మన నూనెకు ఒక 400 ఖర్చు పెడుతున్నారు, గానుగ నూనెలు వాడుతున్నారు. వీళ్ళందరినీ ప్రోత్సహించండి అన్న. నేను తీసుకొస్తా మా ఇంట్లోకి 30 కిలోలు తెస్తే సంవత్సరం మొత్తం సరిపోతుంది, 6,000 రూపాయలు అయిపోతుంది. ఇదే రిఫైండ్ ఆయిల్ కొనుక్కుంటే కూడా అవుతుంది. కానీ ఏం ఉపయోగం చెప్పండి? మా పిల్లలు ఇప్పటివరకు హాస్పిటలైజ్ కాలే అన్న.
పాలల్లో మలాయి ఉంటే ఇట్లా పట్టుకుంటే ఎంత మొత్తంలో వస్తుంది, ఎట్లా వస్తుంది అది?
అదే మెయిన్ పౌడర్ అన్న. పౌడర్ ఒకటి కెమికల్ పౌడర్తో తయారు చేసినటువంటి కలిపితే మీరు వద్దన్న మీగడ అనేది ఒకసారి చూడండి, పాలు కాసిన తర్వాత మీగడ పగిలిపోవాలి పట్టుకుంటే, కానీ మనం పట్టుకుంటే ఇంత లావు కనిపిస్తుంది.
అవును అవును. అంటే ఒక పరోటా టైప్.
పరోటా టైప్ వస్తుంది.
పరోటా టైప్.
అది కెమికల్ కలిపిన పాలే. కాబట్టి దయచేసి మనం కూడా చాలా మంది పెరుగు తోడుకుంటుంది కదా, ఆ పెరుగును పట్టుకొని జిగట జిగట ఉంటుంది. ఏదైతే పెరుగు చేతులు వేసుకొని విడిపోవాలి, విడిపోతేనే మంచి పెరుగు, గుర్తుపెట్టుకోండి. విడిపోలేదు ముద్దలాగా ఉందంటే కల్తీ.
కల్తీ, దాంట్లో గమ్ము కలిసినట్టే.
కాబట్టి కల్తీని గుర్తించే విషయాలు మీ ఇంట్లో పప్పు డబ్బా ఉంటే ఆ డబ్బా కనుక 15 రోజులు పురుగు పట్టలేదు అంటే పెద్ద సబ్జెక్ట్.
ఓకే చంద్రారెడ్డి అన్న, ఇదంతా పెద్ద సబ్జెక్టు, దీని గురించి ఒక పెద్ద వీడియో చేసుకుందాం మళ్ళీ.
Okay okay, right right.
మనం కమ్ బ్యాక్, మళ్ళీ ఇటు సైడ్ వద్దాము. ఈ డైరీ ఫామ్ రంగంలో కొత్తగా గేదెలు సప్లై చేసేటప్పుడు అనేక అనేక రకాల మోసాలు జరుగుతున్నాయి.
అవును, ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఏ వెండరు ఏ ట్రేడర్ కానివ్వండి, ముందే చెప్పాను లాభం గురించే బిజినెస్.
ఎట్లా గుర్తించాలి రైతు?
లాభంతో పాటు జెన్యూనిటీ చూడండి. నేను కంట్రీ సైడ్ ఫామ్ ఉంది ఇక్కడ, ఇది ఒక యూనిటీ సంబంధించిన సంస్థ, నా ఒక్కరిదేం కాదు. కాబట్టి వాళ్ళు ఏమి ఇస్తున్నారు, ఇంకా వేరే పేరుతో డైరీలు చాలా ఉన్నాయి. మనం ఎవరిని కూడా బిజినెస్ చేసే వాళ్ళని తప్పుగా మాట్లాడడం అనేది మానుకోవాలి ఫస్ట్.
అవును అవును.
ఎందుకు చెప్తున్నా అంటే 10 మంది బిజినెస్ చేస్తేనే ఇన్ని రకాల గేదెలు రాగలుగుతున్న మార్కెట్లు ఈ రోజులో. ఒక్కడు ఏ రోజు తెచ్చి ఇన్ని వందల గేదెలు ఇవ్వలేడు. కాబట్టి ఎవరైనా చేయండి, కొనేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. నేను అదే చెప్పినానన్న, 1,20,000 పెడుతున్న రైతుకి ఒకరోజు ఓపిక లేదు శంకర్ అన్న, ఏం చేయమంటారు చెప్పండి? నేనే చెప్తున్నా, ఇక్కడికి వస్తే ఎప్పుడైనా మీరు ఉదయం నుంచి ఉన్నారు, ఎంతమంది గేదెలు కొనమని చెప్పినా నేను, మీ డైరీలో మనుషులు ఉన్నారా, మీకు మేత ఉందా, దాని ఉందా అని ఎంతమంది అడిగి గేదెలు అమ్ముతున్నారు?
అవును.
కొంటే సరిపోయా, గేటు దాటిందంటే మాకు సంబంధం లేదనే డైరీ ట్రేడర్స్ కూడా ఉన్నారు. అంటే వీళ్ళ మోసాల్లో మీరు పడకుండా నిజంగా గేదెను కొనాలంటే 2 పూటల 3 పూటల మీరు చెక్ చేసుకోండి. ఏ గేదె కూడా మీరు అనొచ్చు హార్మోన్ రిలీజ్ ఇస్తారు, ఇంకేమో తినబెడతారని. మేము పెట్టే దానాలు పక్కనే ఉన్నాయి, మొత్తం డైరీ అంతా మీరు సెర్చ్ చేయొచ్చు. ఇటువంటి దానాలు పెట్టి డైరీలు ఎక్కడైతే నడుపుతున్నారో వాళ్ళ దగ్గర వెళ్ళి కొనమని చెప్తున్నాం. జాగ్రత్తగా కొనుక్కుంటే మోసపోయే అవకాశం అసలు లేనే లేదు.
మోసపోయినాము అంటే తప్పు ఇద్దరిదే ఉంటుంది, అమ్మేవాడిదే ఉంటుంది, కొనేవాడిదే ఉంటుంది. కాబట్టి మోసపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్న దగ్గర మీరు ఉండకండి. మేమందరికీ గైడ్ చేస్తున్నాం అదే. కాబట్టి మా దగ్గర ట్రేడర్స్తో మాకు నష్టం లేదు శంకర్ అన్న, మాకు నెలకు 100 గేదెలు అమ్ముకుంటున్నాం, హ్యాపీగానే ఉన్నాం, రైతులు హ్యాపీగా ఉన్నారు. ఫస్ట్ మాకు కావాల్సిన రైతులు.
నేను మీ కంట్రీ సైడ్ ఫామ్ నుండి మళ్ళీ గేదెల్ని రిటర్న్ కూడా తీసుకొని గేదె మార్చిస్తా అని చెప్పేసి విన్నాను, నిజమేనా?
చాలా వరకు ఇస్తున్నాము, చాలా వరకు ఇస్తున్నాము. అది ఎప్పుడు ఇస్తున్నాము అంటే మా యొక్క లోపం అంటే ఈ లైవ్ యానిమల్స్లో ఏమవుతుందంటే ఎప్పుడైనా మనం అనుకున్నంత పర్ఫార్మెన్స్ చేయవు కొన్ని. అటువంటప్పుడు 4 ఇచ్చిన అతనికి ఒకటి పర్ఫార్మెన్స్ చేయలేదు అంటే అది తీసుకొని రీప్లేస్లో గేదెని ఇస్తున్నాం, డబ్బులు కాదు, విత్ 10 days లోపల.
ఇప్పుడు రాజస్థాన్ కావచ్చు, బీహార్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, అక్కడ దొరికే గేదెల్ని తీసుకొచ్చి ఇక్కడ సప్లై చేస్తారు మీరు.
అవును అవును,
సో అక్కడ వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి 100% తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది, 100% సెట్ అవుతాయి అన్న.
సెట్ అయితే వాతావరణానికి గేదెలు?
ఈ బన్నీ బ్రీడ్ ఒకటే మీకు చెప్పాను కదా, rough and tough, all over 44 temperature ఉన్న కూడా సెట్ అవుతున్నాయి. బిలో 15 బిలో టెంపరేచర్ మనకు హైదరాబాద్లో వచ్చింది, ఏం ఇబ్బంది లేదు. అదే హర్యానాలో ముర్రా అయితే కొంచెం డిఫరెంట్, కొంచెం అంటే ఒక చలి తగ్గింది అనుకోండి, వాటికి సెక్యూరిటీ వాళ్ళు ఒక పరదా కట్టడము లేదో ఈ చేస్తే తట్టుకుంటుంది. కాబట్టి ఈ రఫ్ అండ్ టఫ్ బ్రీడ్స్ ఈ 3 ఉన్నాయి. మీరు ఎక్కడైనా హ్యాపీగా మన ఆల్ ఓవర్ ఇండియాలో ఏ రాష్ట్రం ఏ జిల్లా అయినా కూడా తీసుకోవచ్చు, దీనికి సందేహాలే అవసరం లేదు.
రైట్ చంద్రారెడ్డి అన్న, thank you. అంటే మీతో మాట్లాడుతుంటే ఇంకో గంట అయినా దీని గురించి మాట్లాడగలుగుతారు.
అది చాలా ఎక్కువ ఉంటుంది అన్న. అవునన్న,
సో దాని గురించి ఇంకో వీడియో చేసుకుందాం, టైం అయిపోయింది.
కానీ నేనేమంటున్నా శంకర్ అన్న, మీరు యూట్యూబ్ అనుకుంటే మీ ఛానల్ నేమ్ పక్కన పెట్టండి. రైతులకు మంచి విషయాలు కావాలంటే నేను ఏ రోజైనా మీకు ఇస్తాను. నా దగ్గర ఏ రోజైనా చేసుకోండి, వాచ్ చేసుకోండి.
100% తెలియజేద్దాం, ఇద్దరం కలిసి రైతులకు తెలియజేద్దాం.
నా ఎక్స్పీరియన్స్ అంతా మీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. నాకు ఎటువంటి స్వలాభం అవసరం లేదు, హ్యాపీగా ఉన్నాం మేమందరం, మనీ మైండెడ్ అయితే కాదు. మీకు తెలిసిపోతుంది మనిషిని చూస్తే.
అర్థమవుతుంది, అర్థమవుతుంది.
కాబట్టి ఎవరైనా మాట్లాడే విధానంలోనే తేడా ఉంటుంది. అందరూ డబ్బు గేదెకు వస్తేనే మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మేము గేదెకు రాకుండా ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మీరు అనుభవాలు కూడా తీసుకోవచ్చు. చాలా మంది ఫీడ్బ్యాక్, నెంబర్ ఆఫ్ కాల్స్ ఉన్నాయి. మా గ్రూప్లో 500 మంది ఉన్నారు. గేదెలు తీసుకున్న వాళ్ళు మీరు ప్రత్యక్షంగా మాట్లాడండి, ఫోన్ ఇన్ ప్రోగ్రామ్ పెట్టుకోండి. నేను ఎప్పటికైనా మన 2 రాష్ట్రాల్లో ఏ రాత్రి పగలు రైతుకు వచ్చినా కూడా ఫోన్ అటెండ్ చేస్తున్నా. కొంచెం నన్ను ఇబ్బంది పెట్టకుండా పెద్ద సివియర్ ప్రాబ్లమ్స్నే కాంటాక్ట్ చేయండి. మా కంపెనీకి చేసినా నాకు ఫార్వర్డ్ చేస్తారు. నేను సలహాలు ఇచ్చి వాళ్ళకు ఫ్రీగా, మీకు ఇంత పెద్ద ఫామ్లో వెటర్నరీ అసిస్టెంట్ లేడు, మీరు గమనించవచ్చు.
అవును.
కాబట్టి అన్నీ నేను చూసుకుంటున్నా. మీ అందరికీ నేను హెల్ప్ చేయడానికి నేను రెడీగా ఉన్నా ఎప్పుడైనా.
Thank you. Right, మొత్తంగా అయితే ఇది పరిస్థితి. కంట్రీ సైడ్ ఫామ్లో దాదాపుగా 100 నుండి 150 గేదెలు ఎప్పుడు రెడీగా ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే వచ్చి తీసుకెళ్ళొచ్చు. ఎవరికైనా దీంట్లో టాలెంట్ ఉంటే మాత్రమే అమ్ముతా అని చెప్పేసి చంద్రారెడ్డి చెప్తున్నారు. ఎవరు కూడా అంటే గేదెల సప్లైలో చాలా మోసాలు ఉంటాయి, వాటి గురించి మీరే జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. సో చాలా రకాల మోసాలు జరుగుతుంటాయి, ఆ మోసాల వారిలో మీరు పడకండి. ఎవరైనా గేదెలు కావాలనుకుంటే 1 లేదా 2 రోజులు ఇక్కడే ఉండండి, స్టే చేయండి. అవి ఎన్ని లీటర్ల పాలిస్తుంది, వాటి ఎలాంటి మేత పెడుతున్నారు, ఎలాంటి ఫీడ్ ఇస్తున్నారు, సో ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే మళ్ళీ మీ వాతావరణానికి సెట్ అవుతుందా, మీ ఈ ఫీడ్ మీ దగ్గర దొరుకుతుందా దొరకదా, దొరికితేనే తీసుకెళ్ళండి అని ఇలాంటి జాగ్రత్తలు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే చంద్రారెడ్డి గారి నెంబర్ డిస్ప్లే చేస్తాము, వారికి కాల్ చేయవచ్చు, కాంటాక్ట్ కావచ్చు. మీకు సలహాలు ఏమైనా కావాలనుకున్నా తను చెప్తా అని చెప్తున్నారు. మొత్తంగా అయితే ఇది పరిస్థితి. గేదెలకు సంబంధించిన చాలా సమాచారం చంద్రారెడ్డి అందించారనుకున్నాను. మరో వారం మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.